మా నా పేరు శ్రీనండి, మాది ఉమ్మడి వరంగల్ జిల్లా. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు జనవరిలో గుడిసెలు వేస్తారని చెప్పేసి అనేసరికి నేను కొంపల్లో ఉండటం కెమికల్ కంపెనీలో పనిచేస్తాను. గుడిసెలు వేసుకోరని చెప్పేసి అంటే నేను అందరితో పాటు నేను కూడా వేసుకున్నాను. వేసుకుంటే మూడు సంవత్సరాల నుంచి ఈడనే ఉంటున్నాను. అనుకోకుండా మా మిస్సెస్ నిన్న పనికి పోయింది. నేను ఎగ్జాక్ట్లీ పన్నెండున్నరకు నేను ఇంట్లో నుంచి డ్యూటీకి వెళ్దామని చెప్పేసి నేను డ్యూటీకి బయలుదేరాను. బయలుదేరిన తర్వాత ఎగ్జాక్ట్ నాకు ఒకటి పదికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇలా గుడిసెలు కాలిపోతున్నాయంటే నేను డ్యూటీకి పోయేటోడిని కూడా మధ్యలో ఆపే మధ్యలో ఆఫీస్లో దిగేసి రిటర్న్ వస్తున్నాను. నేను వచ్చేసరికి నేను రిటర్న్ వచ్చేసరికి ఏం లేదు, నా డాక్యుమెంట్ కానీ ఏ బియ్యం కానీ నా ఇంట్లో ఉన్న డబ్బులు ఉంటే చీటీ ఎత్తుకున్నాను. లక్ష రూపాయలు చీటీ ఎత్తుకుని కొంత ఫోన్పే చేసి రిమైనింగ్ ఏంటంటే క్యాష్ ఇచ్చారు. క్యాష్ ఇస్తే ఆ ఇరవై ఐదు వేలు ఇంట్లో ఉండే, ఆ ఇరవై ఐదు వేలు కాలిపోయినాయి. నా బంగారం బంగారం నిన్న చెవి కమ్మలు పోతే కాలిపోతే ఇవాళ పొద్దున్న చూసాము. ఇవాళ పొద్దున్న చూస్తే కమ్మలు దొరికినాయి. ఆ డబ్బులు అయితే మొత్తం కాలిపోయిందండి. నా చదువుకున్న మెమోలు tenth memo, inter memo, degree memo, నేను డిగ్రీ చదువుకున్నాను.
ఎంతవరకు చదువుకున్నారన్న మీరు? మొత్తం పేపర్ మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం కాలిపోయినాయా?
డా డాక్యుమెంట్ మొత్తం కాలిపోయింది. పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, నా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, ఏది నా క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు, బండి, ఇన్సూరెన్స్ పేపర్లు మా మిస్సెస్ గోల్డ్ బ్యాంకులో పెట్టాను. ఆ పేపర్లు కూడా పోయినాయి. ఏ చిన్న ప్రూఫ్ లేకుండా అయిపోయాను. ఇప్పటికైనా సరే క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ పాప
ఇది పాప సర్టిఫికేటా?
నా పాప బాబు
ఇవన్నీ ఒరిజినలే మొత్తం.
అన్నీ అయ్యో ఇల్లు లేదు కదా, మొత్తం తెచ్చి ఈడనే పెట్టుకున్నాం.
revenue department, Telangana government of Telangana revenue department.
అన్నీ పోయినాయి. ఆయన మేము.
ప్రభుత్వం ఇప్పటికన్నా మాకు ఆరు అదే తాత్కాలికంగా ప్రజెంట్ అయితే ఆర్థిక సహాయం చేసేసి మాకు ఉండడానికి స్థావరం, నివాసం ఏదో ఒకటి ప్లేస్ పెట్టి వచ్చిన ఇల్లు కోరు కట్టియాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.